చెత్తా చెదారం. సీత ఎంతో అందంగా ఉంటుంది. మనసు కూడా ఎంతో మంచిది. అందుకే సవతి తల్లి రవణమ్మ ఎన్ని బాధలు పెట్టినా కిమ్మని అనకుండా సహిస్తుంది. రవణమ్మ కూతురు గీతకు సీతను చూస్తే అసూయ. అది పొద్దుస్తమానం తల్లికి సవతి అక్క మీద లేనిపోనివి చాడీలు చెప్పి కొట్టిస్తూ ఉండేది. సీతకు కురూపివాడిని పేదవాడిని ఇచ్చి పెళ్లి చేయాలని రవణమ్మ అనుకుంది. ఎవరో చెప్పగా అలాంటి సంబంధం ఉందని ఆహ్వానం పంపింది. అది చేరవలసిన వాళ్ళు కాక మరొకరికి చేరడంతో ఇంటికి వచ్చిన వాడిని చూస్తే చాలా అందంగా ఉన్నాడు. పైగా అతడు చాలా భాగ్యవంతుడిలా కూడా ఉన్నాడని తెలిసింది. వెంటనే రవణమ్మ పెళ్లి చూపులకు సీతకు బదులు గీతను చూపించింది. వరుడికి ఆ అమ్మాయి నచ్చినట్లే కనబడింది. అంతలో మంచినీళ్ళు తీసుకువచ్చి తీసుకుని అక్కడికి వచ్చిన సీతను వరుడు చూడగానే చూశాడు. అంతే, ఆ పిల్ల పెళ్లి చేసుకుంటానని ఖచ్చితంగా చెప్పేశాడు. రవణమ్మ సీత గురించి అతడికి తను కల్పించినవి ఎన్నో చెడ్డ విషయాలు చెప్పింది. పెళ్లి కొడుకు ఆ మాటలేవి పట్టించుకోకుండా సీతనే పెళ్లి చేసుకుంటానన్నాడు. ఆలోచించి ఏ విషయము కబురు పెడతానని చెప్పి పెళ్లివారిని పంపేసింది రవణమ్మ. ఈ జరిగిన దానికి రవణమ్మ ఉక్రోషం అంతా ఇంతా కాదు. ఆమె గీతతో, ఇది మన ఇంట్లోనే ఉండి నీకు పెళ్లి కాదు, దీన్ని ఈ రాత్రి దీని మొహం మీద వేడివేడి నూనె పోస్తే దాంతో దాని అందం నాశనం అవుతుంది అన్నది. గీత ఈ మాటలకు భలే భలే, అలా చేస్తే అక్క కంటే నేనే అందగత్తెనవుతాను అంటూ సంతోషించింది. ఆ మాటలు విన్న సీ సీత గుండె గుబేల్మని రాత్రికి రాత్రే ఇల్లు విడిచిపెట్టి సమీప అరణ్యంలోకి ప్రవేశించింది. కొంత దూరం నడిచిన తర్వాత అలసట ఎక్కువై ఓ చెట్టు కింద విశ్రమించింది. ఇంతలోనే నిద్ర వచ్చింది. వాడు పొద్దుకెక్కాక సీతకు మెలకువ వచ్చి చూస్తే వికృతాకారుడు ఒకడు ఆ చెట్టు కిందనే కాపలా కాస్తున్నాడు. ఒక రాత్రివేళ చిరుతపులి ఆమెపై దూకబోతుండగా చూసి వాడు దాన్ని తరిమేసి అప్పటి నుంచి ఆమెకే అపాయం రాకుండా కాపలా కాస్తున్నాడట. సీత వాడికి కృతజ్ఞతలు చెప్పుకుంది. నాకు నువ్వంటే ఇష్టం, మనం పెళ్లి చేసుకుందాం, హాయిగా పట్నం వెళ్ళి ఉందాం అన్నాడు ఆ వికృత ఆకారుడు. సీత వికృతాకారుడు నచ్చలేదు. తనను రక్షించినవాడు కాబట్టి ఏమీ అనలేదు. నేను తప్ప నేను తప్ప నిన్ను పెళ్లి చేసుకునేదాన్ని, కానీ నేను ఈ ఆక అరణ్యానికి వచ్చింది ఎందుకు అనుకుంటున్నావు? ఒక రాక్షసుని పెళ్లి చేసుకుందామని ఇలా వచ్చాను. ఎందుకంటే నా జాతక చక్రం ప్రకారం నేను రాక్షసుని పెళ్లి చేసుకోవాలి అని చెప్పింది వాడితో. ఆ రాక్షసుడెవడో తక్షణం కంటపడితే బాగున్ను, ఒక్క కత్తివేటుతో వాడిని నాలుగు ముక్కలు చేసి నిన్ను పెళ్లి చేసుకోగలను అన్నాడు ఆ వికృతాకారుడు దర్పంగా. అంతే, ఆ మరుక్షణమే ఇదే వచ్చావు అంటూ ఒక రాక్షసుడు వాళ్ళ ముందు ప్రత్యక్షం అయ్యాడు. వాడి కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. వాడు వికృతాకారుడితో, నువ్వు కోరిన మరుక్షణం కంటపడ్డాను. నువ్వు నన్ను చంపి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకో, లేదా నేనే నిన్ను చంపి ఈ పిల్లని పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అక్కడికి నిజంగానే రాక్షసుడు రావడంతో బెదిరిపోయిన సీత పెద్దగా కేకలు పెట్టి మూర్ఛపోయింది. వికృతాకారుడు రాక్షసుడిని నిలువెల్లా ఒకసారి పరీక్షగా చూసి, చీ, రాక్షసుడితో పోరాడడానికి నేనేమైనా పిరికి పారుపోతున్నా అంటూ అక్కడి నుంచి పారిపోయాడు. రాక్షసుడు శీతలోపచారాలు చేసి సీతను స్పృహ తెప్పించి, నన్ను చూసి భయపడకు, నేను నిన్నేమీ చేయను, నీ మాట విన్నాక నాకు నీ మీద ప్రేమ పుట్టింది, మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు. కాస్త తేరుకోగానే సీత, నువ్వేమో పర్వతాకారుడైన రాక్షసుడివి, నేనేమో పిచ్చిక పెట్టను, మనకు పెళ్ళి ఎలా వీలవుతుంది, నలుగురు మన జంటను చూసి నవ్వరా అన్నది. నాకు కామరూప విద్య తెలుసు, నీ కోసం నవమన్మదాకారుడైన మానవుడి రూపం ధరించగలను అంటూ రాక్షసుడు వెంటనే అందాల యువకుడిగా మారిపోయాడు. అప్పటికీ సీతకు వాడు రాక్షస భయం వాడు రాక్షసుడన్న భయం మనసులోంచి పోలేదు. వాడిని ఎలా వదులుచుకోవాలో తెలియక, నేను తల్లిచాటు పిల్లను, నా పెళ్ళికి మా అమ్మని ఒప్పించు అన్నది. రాక్షసుడు సరే అని సీతను తీసుకొని ఆమె ఊరికి బయలుదేరాడు. సీత వేగంగా నడవలేకపోతున్నదని ఆమెను భుజాల మీద కూర్చోబెట్టుకొని సునాయాసంగా మోస్తూ ఒక్క పరుగున ఆమె ఇంట్లోకి చేరాడు. సీత చప్పున రాక్షసుడి భుజాల నుంచి ఇంట్లో దిగి, పిన్ని, వాడెవడో రాక్షసుడు, ఎలాంటి వాడో నన్ను పెళ్ళాడుతానని నా వెంట పడుతున్నాడు, నన్ను రక్షించు అంటూ రవణమ్మకు చెప్పింది. సవతి తల్లికి రాక్షసులు కూడా భయపెడతారని సీత నమ్మకం. రవణమ్మ ఆ మాటలు వినకుండా వెంటనే సీత జుట్టు పట్టు రాత్రంతా చెప్పకుండా ఎక్కడికి పోయావే అంటూ గద్దించింది. అంతలో రాక్షసుడు ఇంట్లో ప్రవేశించి అది చూసి, ఏ ముసల్దానా, సీతను విడిచిపెట్టు, ఆ పిల్ల ఒంటి మీద ఈగ కూడా వాలనివ్వను, నిన్ను ఈ ఈగను నలిపినట్టు నలిపేస్తాను అన్నాడు. రవణమ్మ హడలిపోయి సీతను విడిచిపెట్టి రాక్షసుడి వంక చూసి, ఎవరు నువ్వు, నా ఇంట్లో అడుగుపెట్టి నన్నే బెదిరిస్తున్నావు అన్నది. నేను నీ కూతురును సీతను ప్రేమిస్తున్నాను, మా పెళ్ళికి నువ్వు అనుమతి ఇవ్వాలి, అందుకు నువ్వేం చెబితే అది చేస్తాను అన్నాడు రాక్షసుడు. వాడు రాక్షసుడని తెలియకపోవడం వల్ల రవణమ్మ యువకుడి రూప సౌందర్యానికి ముగ్ధురాలై, నువ్వు నా కూతురు గీతను పెళ్లి చేసుకోరాదు, అప్పుడే నేను నువ్వు చెప్పే మాటలు వింటాను అన్నది.
రాక్షసుడు తల అడ్డంగా ఊపి, పూర్వజన్మలో రామబాణానికి చచ్చిన రాక్షసుణ్ణి. నాది ఒకే మాట, నాకు ఒకే భార్య, నేను సీతనే పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అన్నింటికీ నీ ఇష్టం కుదరదు. నేను మూడు పనులు చెబుతాను, అవి చేయగలిగితేనే నీ పెళ్ళి నీ ఇష్ట ప్రకారం జరుగుతుంది, లేకపోతే నా ఇష్ట ప్రకారం, సరేనా అన్నది రవణమ్మ. అయితే ఒక విషయం గుర్తుంచుకో, ఇంట్లో చెత్తా చెదారం గురించి మాత్రమే నాకు ఏ పని చెప్పకూడదు, అందువల్లే నీకు నీకే ప్రమాదం అన్నాడు రాక్షసుడు. రవణమ్మ వాడి మాటలు పట్టించుకోకుండా వాడికి నిలువెత్తు గుండిగలు చూపించి గంటలో దాని నిండా నీళ్లు నింపాలని చెప్పింది. ఆ గుండిగ పూర్వకాలానిది. ఇంట్లో మనుషులు ఎక్కువగా ఉండేవారు ఆ రోజుల్లో. నీళ్లు దాంట్లో నిల్వ ఉంచుకునేవారు. అది పూర్తిగా నింపాలంటే ఓ పూటల్లా బావి నుంచి నీళ్లు తోడక తప్పదు. రవణమ్మ చెప్పిన మరుక్షణమే రాక్షసుడు గుండిగను దొర్లించుకుంటూ బావి వద్దకు తీసుకువెళ్ళాడు. అక్కడ వాడు దాన్ని రెండు చేతులతోనూ పట్టుకుని నూతిలో దూకాడు. ఆ తర్వాత కొద్ది క్షణాల్లో ఆ గుండిగను భుజాన వేసుకుని బావి బయటకు వచ్చాడు. దాన్ని ఒక పక్కన పెట్టి ఇంట్లోకి వెళ్ళి, అత్తయ్య, నీళ్లు గుండిగను బావి పక్కనే ఉంచేదా అని అడిగాడు. వాడు ఎందుకు అలా అడిగాడో తెలియక రవణమ్మ బావి దగ్గరకు వెళ్ళి గుండిగ నిండా నీళ్లుండడం చూసి అదిరిపడింది. రాక్షసుడు నవ్వుతూ, నీళ్లు గుండిగను ఇంట్లో పెట్టాలంటే చెప్పు, అది నీ రెండవ పని అవుతుంది అన్నాడు. రవణమ్మ తేరుకొని, నీ కండబలం బాగానే ఉంది, ఇక నీ బుద్ధిబలానికి పరీక్ష. మా ఇల్లంతా చిందరవందరగా ఉంది, ఏ సామాను ఎక్కడ ఉండాలో అక్కడ ఉండేలా ఇల్లంతా గంటలో సర్ది పెట్టగలవా అన్నది. అదెంతసేపు, కాసేపు మీరంతా బయటికి వెళ్ళండి అన్నాడు రాక్షసుడు. అందరూ బయటికి వెళ్ళిన కొద్దిసేపటికే వాళ్ళకు రాక్షసుడి నుంచి పిలుపు వచ్చింది. వాళ్ళు వచ్చి చూస్తే ఇంటి స్వరూపమే మారిపోయింది. ఎన్నో బరువైన రోళ్ళు, ఇతర వస్తువులు, ఇనప పెట్టెలు, ధాన్యం బస్తాలు అటక మీదకి చేరిపోయాయి. ఇంట్లో సమయానికి అక్కరకు వచ్చే వస్తువులన్నీ చేతికి అందుబాటులో ఉన్నాయి. ఇల్లంతా తీర్చిదిద్దినట్టుగా ఉంది. రవణమ్మ రాక్షసుడి సమర్థతను మనసులో మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. అయితే ఇంట్లో చాలా చోట్ల చెత్తా చెదారం అలాగే ఉంది. ఇంత చేసావు, ఇంట్లో ఉన్న చెత్తా చెదారం తీసేయలేకపోతే ఇది నీ చాకచక్యం, ఇదేనా నీ చాకచక్యం అంటూ రవణమ్మ రాక్షసుడిని ఎద్దేవా చేసింది. అది నీ పని, ఆ పని నాకు చెప్తే నీకే ప్రమాదం అని ముందే చెప్పాను అన్నాడు రాక్షసుడు. తాటాకు చప్పుళ్ళకు కుందేళ్ళు బెదరవు, మా అమ్మ ఏం చెప్తే అది చేస్తానన్నావు, చేసావా సరే సరే, లేదా ఒప్పుకోనని తప్పు ఒప్పుకో అన్నది గీత కోపంగా.
అప్పుడు రాక్షసుడు రవణమ్మతో, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం అన్ని విధాలు మంచిది. ఎవరో పెళ్ళికి రాక్షసుడిని ఆహ్వానించి నీకు కావాల్సిందంతా తినమంటే వచ్చి అతిథులు ఎవరికి విందు భోజనం మిగలకుండా తినేసాడట. నీ పని నేను చేయడం నీకే నీకే ప్రమాదం, అయినా పర్వాలేదు చెప్పు చేస్తాను అన్నాడు. ఇంట్లో ఉన్న చెత్తా చెదారం అంతా బయటికి విసిరేయి, ఇదే నీ మూడో పని, నువ్వు గెలిచినట్లు అన్నది రవణమ్మ మొండిగా. దానికి రాక్షసుడు తమాషాగా నవ్వి, నా దృష్టిలో ఇంట్లో చెత్తా చెదారం నువ్వు నీ కూతురే అంటూ ఇద్దరినీ చెరో చేత్తో పట్టుకుని దూరంగా విసిరేసి సీతతో, నేను విసిరిన విసురుడికి వాళ్ళిద్దరూ అలాగే గాలిలో రివ్వుమంటూ పోయి ఎక్కడో పడి ప్రాణాలు విడిచి ఉంటారు. ఒకవేళ బతికున్నా ఇక ఈ జన్మలో ఇక్కడికి రారు అన్నాడు. సీత ఆశ్చర్యంగా రాక్షసుడి వంకకేసి చూసి, నీలో వాళ్ళను చంపగల శక్తి ఉండి కూడా ముందు మా పిన్ని చెప్పిన పనులన్నీ ఎందుకు చేసావు అని అడిగింది. రాక్షసుడు ఒక్క క్షణం మౌనంగా ఊరుకొని, నాకు నువ్వంటే ఇష్టం, నువ్వు మీ అమ్మ అనుమతి లేనిదే నన్ను చేసుకోనన్నావు. నీ కోసం వాళ్ళు చెప్పిన పనులన్నీ చేశాను. అలా చేస్తేనే చెత్తా చెదారం గురించి వాళ్ళు ముందుగా హెచ్చరించాను. మూర్ఖులు దుర్మార్గులు ముందుగా హెచ్చరించినా తమకు వచ్చే ప్రమాదాన్ని తప్పించుకోలేరని నాకు తెలుసు. అందుకే వాళ్ళ నోటితోనే నా చేతిలో వాళ్ళు అంతమయ్యేలాగా అడిగించాను. అర్థమైందా అన్న అని అడిగాడు. సీత అర్థమైనట్టు తల ఊపింది. మనిషి అయ్యుండి కూడా తన ముఖం మీదే మరిగి నూనె పోద్దాం అనుకున్న సవత్తల్లితో అన్నేళ్ళు జీవించిన తను తన కోసం ఏమైనా చేయగల శక్తివంతుడైన రాక్షసుడికి భయపడడం అవివేకమని గ్రహించిన సీత అందమైన యువకుడిగా మారిన రాక్షసుడిని నిస్సంకోచంగా పెళ్లి చేసుకొని కలకాలం సుఖంగా జీవించింది.